Hi friends, welcome to our channel Jessyhansy. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Welcome to Christmas season. So ఈరోజు నేను Christmas decoration చేశాను అనమాట. సో బ్యాక్ డ్రాప్లో మీకు కనిపిస్తుంది. సో ట్రీ ఇవన్నీ కూడా పెట్టాను. సో ఈ డెకరేషన్ అదంతా కూడా ఎట్లా చేశాను ఏంటి అని చెప్పేసి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దానికంటే ముందు ఇప్పుడైతే doorgarland ఒకటి ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. సో ఇట్లాంటి కార్డ్బోర్డ్తో సింపుల్గా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు, అది చూపిస్తాను. ఇంకేంటంటే మనం ఇది బయట కొనాలంటే 350 ఆ పైనే ఉంటుంది అనమాట, వితౌట్ డెకరేషన్ అనమాట. జస్ట్ రౌండ్ గార్లాండ్ అంతే, దానికి ఎలాంటి ఆర్నమెంట్స్ ఏవి ఉండవు అనమాట. సో అట్లాంటిది తీసుకోవాలంటే 350 ఉంటుంది. బట్ నేను ఇంట్లోనే జస్ట్ 40 రూపీస్లోనే మీకు బయట కొన్న దానికంటే కూడా మనకు నచ్చినట్టుగా ఇంట్లోనే డెకరేట్ చేసుకోవచ్చు అనమాట. సో ఎట్లా చేయొచ్చు అంత తక్కువ బడ్జెట్లో అనేది చూపించేస్తాను. సో ఈ కార్డ్బోర్డ్ ఒక్కటి ఉంటే చాలన్నమాట. మామూలుగా కార్డ్బోర్డ్స్ అందరి ఇళ్లలో ఉంటాయి కదా, రెగ్యులర్గా ఏదో ఒకటి ఆర్డర్ పెడుతూ ఉంటాము, సో వస్తూ ఉంటాయి కాబట్టి సో ఇట్లాంటి బోర్డు ఒకటి ఉంటే చాలన్నమాట. సో ఇంకా ప్రాసెస్ ఏంటి అని చెప్పేసి చూపిస్తాను. సో ఫస్ట్ అయితే మనం దీన్ని సర్కిల్గా డ్రా చేసేసుకోవాలి. చూడండి. సో ఫస్ట్ మనకి సర్కిల్ కావాలి కాబట్టి ఇట్లాంటి కార్డ్బోర్డ్ తీసుకొని ఇట్లాంటి స్టీల్ గిన్నెలు కానీ ఏదైనా బౌల్ తీసేసుకొని జస్ట్ మనం దీన్ని సర్కిల్ డ్రా చేసేసుకోవాలి. ఇది మనకి జస్ట్ షేప్ తెలియడం కోసం అంతే, షేప్ అవుట్ అవ్వకుండా రౌండ్ సర్కిల్ రావాలన్నమాట. సో దీంతో పాటు ఇంకో లైన్ కావాలి అని అనుకుంటే కూడా మనము ఈ విధంగా డ్రా చేసేసుకుంటే సరిపోతుంది. సో మీకు అర్థమవుతుంది కదా, మిడిల్లో ఉండే స్ట్రిప్ ఒకటి మనకి ఒక 2 to 3-4 inches వరకు వస్తే సరిపోతుంది అనమాట. అంతకన్నా ఎక్కువ అయితే అవసరం లేదు. సో ఇలా ఇది కట్ చేయాలి. ఇది కట్ చేస్తే మనకి ఈ మిడిల్ పీస్ అనేది వస్తుందన్నమాట. సో నేను కట్ చేసిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. అయితే సీజర్తో నేను కట్ చేసిన అనమాట, బ్యాక్ అవుట్లైన్ అంతా కూడా కట్ చేసిన తర్వాత ఈ మిడిల్లో ఉన్న సర్కిల్ని కట్ చేయాలంటే సీజర్తో కట్ చేయడం కష్టం కాబట్టి కట్టర్ ఉంటే కట్టర్ యూజ్ చేయొచ్చు. కట్టర్తో కూడా ఈజీగా కట్ అవుతుంది. బట్ అందరి ఇళ్లల్లో కట్టర్స్ ఉంటాయి ఉండవు కాబట్టి ఇంట్లో మనం వెజిటబుల్స్ కట్ చేయడానికి యూజ్ చేసే నైఫ్తోనే నేను ఇక్కడ కట్ చేస్తున్నాను అనమాట. సో ఫస్ట్ ఒక లైన్ అనేది గీసేసుకోవాలి. సో ఇందాక వీడియోలో చూపించినట్టుగా గీసేసిన తర్వాత ఈ విధంగా నైఫ్తో చుట్టూగా కట్ చేసేసుకుంటే మనకి సర్కిల్ అనేది రెడీ అయిపోతుంది అనమాట. చాలా సింపుల్గా, ఎక్కువ కష్టపడకుండా ఈజీగా కట్ అవుతుంది. సో కట్టర్ లేదు అని చెప్పేసి టెన్షన్ పడి మళ్ళీ కట్టర్ కొనుక్కోవడానికి వెళ్ళాల్సిన అవసరం లేదనమాట. సో నైఫ్తో కూడా ఈ విధంగా కట్ చేసేసుకోవచ్చు. సో చూస్తున్నారు కదా, మంచిగా సర్కిల్ అయితే వచ్చేసింది. అండ్ అవుట్లైన్ మనకి పర్ఫెక్ట్ సర్కిల్లోనే ఉండాలి అని అయితే ఏముండదు అనమాట. ఎందుకంటే మనము గ్రీన్ కలర్ గార్లాండ్ దండ ఉంటుంది కదా, అది చుట్టేస్తాం కాబట్టి పెద్దగా ప్రాబ్లం ఏం తెలీదు. ఈ గార్లాండ్ వచ్చేసి బయట మనకి మార్కెట్లో 50 రూపీస్ నుంచి 60 రూపీస్ ఉంటుందండి. బట్ మనం బార్గెనింగ్ చేస్తే 40 రూపీస్ వరకు ఇచ్చేస్తారు. సో నేను 40 రూపీస్కే కొన్నాను అనమాట. ఇంకా అందుకే అదే ప్రైస్ చెప్తున్నాను మీకు కూడా. సో మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న కార్డ్బోర్డ్ రౌండ్ సర్కిల్ ఏదైతే ఉందో దానికి ఇప్పుడు ఈ గార్లాండ్ని రోల్ చేసేయాలన్నమాట. సో ఆ సర్కిల్ చుట్టూ కూడా రౌండ్గా అలా రోల్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. సో మనకి ఒక సర్కిల్ అనేది ఫామ్ అవుతుంది. సో చూస్తున్నారు కదా, మనం కట్ చేసిన కార్డ్బోర్డ్ ఏదైతే ఉందో అది కంప్లీట్గా మంచి పర్ఫెక్ట్ సర్కిల్లో అయితే లేకుండే, సో కొంచెం షేప్ అవుట్లోనే ఉండింది. బట్ అయినా కూడా మనం ఇది రోల్ చేసిన తర్వాత కంప్లీట్గా రౌండ్ షేప్ లాగా క్లియర్గా అర్థమవుతుంది కదా. సో అట్లా అనమాట, పర్ఫెక్ట్గా సర్కిలే ఉండాలి అన్నట్టుగా అయితే ఏముండదు. సో ఇంకా కంప్లీట్గా గ్రీన్ గార్లాండ్ మొత్తం కూడా రోల్ చేసిన తర్వాత ఈ ఫస్ట్ కార్నర్ లాస్ట్ కార్నర్ ఏదైతే ఉందో ఆ రెండింటిని ఒక దగ్గర జాయిన్ చేసేసి ఏదైనా ప్లాస్టర్ వేయొచ్చు, లేదంటే దానికి వైర్ ఉంటుంది. ఒకవేళ ఆ వైర్ కనుక కొంచెం స్టిఫ్గా స్ట్రాంగ్గా ఉంటే ఆ రెండింటిని రోల్ చేసేస్తే అక్కడ ఫిక్స్ అయిపోయి ఉంటుంది. అది కూడా కాదు అనుకుంటే ఏదైనా థ్రెడ్ తీసుకొని గట్టిగా కట్టేయచ్చు.
సో గార్లాండ్ అయితే రెడీ అయిపోయిందండి. చూస్తున్నారు కదా, ఈ పీస్ ఒక్కటి మనకి ఇట్లా వాళ్ళు ఏదో ట్యూబ్ యూజ్ చేసి చేస్తారనమాట. సో లోపల మనం ఏది పెట్టినా ఎవరు చూసేది లేదు, ట్యూబ్ కావచ్చు, ఈ విధంగా కార్డ్బోర్డ్ అయినా కావచ్చు. సో జస్ట్ ఈ పీస్ అడగడానికి 350 రూపీస్ చెప్పారనమాట. నేను గత 2-3 ఇయర్స్గా కూడా బయట షాప్స్లలో అడుగుతున్నాను. సో ఇంతకుముందు కూడా నేను ఒక గార్లాండ్ చూపించాను మన ఛానల్లో. సో అందుకే మళ్ళీ ఒకసారి ఈ గార్లాండ్తో అంటే ఇట్లా స్నో లాగా కనిపిస్తుంది కదా, సో ఇప్పుడు ఇవి ఎక్కువ ట్రెండింగ్లో ఉన్నాయన్నమాట, కంప్లీట్ గ్రీన్ గ్రాస్ కంటే కూడా. సో అందుకని దీంతో కూడా ఒకసారి చూపిద్దాము క్లియర్గా అని చెప్పేసి నేను ఇది తీసుకున్నాను. సో ఇది ఒకటి 350 రూపీస్ అనమాట. సో నేను ఇంట్లో చేస్తే ఈ గార్లాండ్ ఒకటి వాళ్ళు 60 రూపీసో 50 రూపీసో చెప్తారు, మనం బార్గెనింగ్ చేస్తే 40 రూపీస్కి ఇచ్చేస్తారనమాట. కార్డ్బోర్డ్ ఎట్లాగో వేస్ట్ మన ఇంట్లోనే ఉంటుంది. సో జస్ట్ 40 రూపీస్ అయిందనమాట. మనం ఇలాగే కూడా డోర్కి హ్యాంగ్ చేసేసుకోవచ్చు, ఇంట్లో కూడా హ్యాంగ్ చేసేసుకోవచ్చు. కాకపోతే దీనికి ఇంకొంచెం డెకరేషన్ చేస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి నా దగ్గర ఒక ఇట్లాంటి బెల్స్తో ఉన్న ఈ దండ ఒకటి ఉందన్నమాట. ఇది కూడా 30 రూపీసో 40 రూపీసో ఉంటుంది, 50 రూపీస్ లోపలే వచ్చేస్తుంది అనమాట. సో ఇది కూడా నేను ఎప్పుడో కొన్నాను కాబట్టి ఇప్పుడు దీంతో దీన్ని డెకరేట్ చేద్దాము అని చెప్పేసి అనుకుంటున్నా. సో ఏం లేదు, వెరీ సింపుల్. సో మనం ఈ
ఈ గ్రీన్ కలర్ది గార్లాండ్ ఎట్లా అయితే దీనికి రోల్ చేసామో సేమ్ అట్లానే దీన్ని కూడా ఈ విధంగా చుట్టేస్తే సరిపోతుంది అనమాట. ఇట్లా. సో ఇంకా మన ఇష్టం అనమాట, ఎట్లా కావాలి అనుకుంటే అట్లా చేసేసుకోవచ్చు డెకరేషన్ అనేది. సో ఇట్లా హ్యాంగ్ చేస్తే ఇంకొంచెం గ్రాండ్ లుక్ కనిపిస్తుంది అనమాట. ఇట్లా అక్కడక్కడ బెల్స్ కనిపిస్తుంది. సో ఇది అయిపోయిన తర్వాత నేను చూపిస్తాను రోల్ చేసిన తర్వాత. రెడీ, బాగుంది కదా, నాకైతే నచ్చిందండి నిజంగా. సో 300 పెట్టే బదులు జస్ట్ 50 రూపీస్ పెట్టి ఇది ఒక్కటి చేసేసుకున్నా కూడా చాలా గ్రాండ్గా ఉంటుంది. సో చెప్పాను కదా, మన ఇంట్లో ఏదైనా ఉంటే ఏవైనా పెట్టేసుకోవచ్చు. జస్ట్ హ్యాంగ్ చేయడానికి ఇట్లా ఒకటి థ్రెడ్ కట్టేసాను అనమాట. రెడ్ కలర్లో ఏదైనా థ్రెడ్ ఉంటే అవి కట్టేసుకుంటే ఇంకా బెస్ట్. నాకు ప్రజెంట్ అయితే సామాన్లలో ఎక్కడ ఉంది దొరకట్లేదు, అందుకని వైట్ థ్రెడ్ అయితే కట్టేసాను అనమాట. సో హ్యాంగ్ చేసిన తర్వాత చూపిస్తాను. ఇంకేమైనా నా దగ్గర ఐటమ్స్ ఉంటే అవి కూడా డెకరేట్ చేసిన తర్వాత చూపిస్తాను. సో ఫైనల్ లుక్ అయితే ఇట్లా వచ్చిందండి. సో చూడ్డానికి ఇలా ఉంది, బాగుంది కదా. సో సేమ్ బయట కొన్నట్టుగానే ఉంది అండ్ బయట కొన్న దానికంటే కూడా గ్రాండ్గా ఉంది అని నాకు అనిపిస్తుంది. సో బాగుంది. సో ఇంకా లేట్ ఎందుకు, లాస్ట్ మినిట్లో మీరు కూడా ఇలాంటివి కొనాలి కొనాలి అనుకొని కొనుక్కోకపోతే మాత్రం ఖచ్చితంగా ఇట్లా నేను చెప్పినట్టుగా ఈ గార్లాండ్ ట్రై చేయండి. అండ్ మంచిగా ఇప్పుడు మనం డోర్కి హ్యాంగ్ చేసేద్దాం. చూడండి ఎలా ఉంటుందో ఫైనల్ లుక్. ఫైనల్లీ ఇంట్లో వచ్చేసి ఇలా డెకరేట్ చేశానండి. ఇటువైపు ట్రీ పెట్టాను. సో ఈ రింగ్ నేను ఆన్లైన్లో బుక్ చేశాను, మీకు తెలుసు కదా, మీషో నుంచి తెప్పించాను అనమాట. మొన్న దివాళీకి ఆఫర్స్ ఉన్నప్పుడు ఈ రింగ్ తెప్పించాను. ఇది నార్మల్ టైంలో అయితే కాస్ట్లీగానే ఉంటుంది, బట్ ఆఫర్లో నాకు వచ్చేసి 500 550 ఆ రేంజ్లో వచ్చిందనమాట రింగ్ ఒకటి. అండ్ సిరీస్ లైట్స్ వేసేసాను. ఫేరీ లైట్స్ ఉంటే ఈ విధంగా రింగ్కి పైనుంచి ఇట్లా హ్యాంగ్ చేసిన అనమాట. కింద వరకు కూడా రింగు చుట్టూ ఈ విధంగా స్ట్రైట్గా వచ్చేటట్టు ఫేరీ లైట్స్ వేసిన. వేసేసిన తర్వాత నా దగ్గర Christmastree కోసం ఆర్నమెంట్స్ ఉంటాయి కదా, ఇట్లా బెల్స్, స్టార్స్ ఇట్లాంటివి. సో ఇవన్నీ కూడా నేను ఇట్లా థ్రెడ్ తీసుకొని హ్యాంగ్ చేశాను అనమాట. ఇది దగ్గరకు వచ్చి చూస్తే కానీ అది థ్రెడ్ అని తెలియదు అనమాట. దూరం నుంచి మనకి అంత పెద్దగా డిఫరెన్స్ అయితే తెలీదు, క్లియర్గా కనిపించడం అట్లా ఏమి ఉండదు అనమాట. సో ఇట్లా చిన్న చిన్న ఏంజల్స్ సో ఇవన్నీ కూడా కొన్ని నేను వీటికి ఇట్లా వైర్ వచ్చేస్తే ఫెయిరీ లైట్స్కి ఆ వైర్ని అట్లనే అటాచ్ చేసి పెట్టేస్తున్నాను అనమాట. సో ఇవి అంతకుముందు ట్రూ బజార్లో కొన్నాను కదా బల్బ్స్. సో వీటికి కనెక్షన్ ఇవ్వాలి, బట్ నేను ఏం చేశానంటే ఈ ఫెయిరీ లైట్స్ దీంట్లోకి పెట్టేసి సెట్ చేసిన అనమాట. ఈ ఫెయిరీ లైట్స్ని దీంట్లోకి పెట్టేస్తే ఇది కొంచెం నైట్ టైంలో ఇంకా లైటింగ్ అనేది బాగా తెలుస్తుంది అనమాట. సో అట్లా చేసేసిన. అండ్ ఆల్రెడీ ఈ లీవ్స్ అవన్నీ కూడా నేను బేగం బజార్లోనే తీసుకున్నాను. బేగం బజార్లో మనకి కొంచెం డిస్కౌంట్లో వస్తుంది, రీజనబుల్ ప్రైజెస్లో వస్తాయి కాబట్టి ఏవైనా ఆర్నమెంట్స్ Christmas కి రిలేటెడ్ ట్రీ కానీ అలాంటివి ఏమైనా కావాలి అనుకుంటే అక్కడ తీసేసుకోవచ్చు అనమాట. అండ్ ఇక్కడ ఈ స్టార్ వచ్చేసి బయట పెట్టేదన్నమాట మేము. సో ఇంటి బయట పెట్టే స్టార్. సో ఇదేంటంటే లైట్స్ పోయినాయి అనమాట లోపల, ఇంకా దాన్ని ఉత్తగా వేస్ట్గా ఎందుకు పడేయడము, పని చేయట్లేదు అని చెప్పేసి ఈ విధంగా క్రిబ్ బ్యాక్ సైడ్ అట్లా పెద్దగా బాగుంటుంది కదా అని చెప్పేసి అట్లా పెట్టినా అనమాట. అండ్ క్రిబ్ లోపల జీసస్ని, తర్వాత జోసెఫ్, మేరీ వాళ్ళందరూ ఇక్కడ వచ్చేస్తారనమాట. సో ఇట్లా కింద స్టూల్ వేసేసి స్టూల్కి కర్టెన్ వేసి రెడ్ కలర్ది ఒకటి ఉంటే అది పెట్టాను. ఈ స్టాచ్యూ బయట ఎక్కడో తీసుకున్నాను అనమాట, మార్కెట్లో ఎటో వెళ్ళేసి వస్తుంటే ఆన్ the వేలో కనిపిస్తే బాగుంది కదా అని చెప్పేసి తీసుకున్నాను. సో ఇట్లా డెకరేటివ్ పీస్ లాగా మనకి యూజ్ అవుతుంది అన్నట్టుగా. సో ఫైనల్ లుక్ అయితే ఇలా వచ్చింది. సో బాగుంది. అండ్ ఇది వచ్చేసి ట్రీ, అండ్ ట్రీకి కూడా ఇట్లా డెకరేట్ చేసిన అనమాట. సో అన్ని లైట్స్, బెల్స్ అట్లాంటివి అన్నీ పెట్టేసి కింద ఇవి గిఫ్ట్స్ బాక్సెస్ ఉంటే అదొకటి పెట్టాను. ఇక్కడ లైట్స్కి వచ్చేసి నేను మీకు ఒక టిప్ చెప్తాను. కొన్ని లైట్స్ ఏంటంటే ఎక్కువ బ్రైట్గా ఉండవు, తక్కువ వెలుగునిస్తాయి అనమాట. అలాంటి టైంలో మనము ఈ టిప్ కనుక యూస్ చేస్తే వెలుగు అనేది ఇంకొంచెం ఎక్కువ వస్తుంది అనమాట. చిన్న చిన్న బల్బ్స్ ఉంటాయి కదా, అవి కొంచెం బ్రైట్నెస్ ఎక్కువ వస్తుంది, పెద్దగా వస్తుంది అనమాట. సో ఏం చేయాలని చెప్పేసి చూపిస్తాను చూడండి. సో మన ఇళ్ళలో స్ట్రాస్ ఉంటాయి కదండి. సో ఇది స్మాల్ సైజు స్ట్రా అనమాట. సో మీకు శాంపిల్ చూపిస్తున్నాను. ఇది పెద్ద స్ట్రా అనమాట. సో నేను ఇట్లా 1-1 ఇంచ్ పీసెస్ లాగా కట్ చేసిన అనమాట. సో మీకు కనిపిస్తుంది కదా. సో ఇది ఇగ్నోర్ చేసేయండి హ్యాండ్కి, ఎందుకంటే ఇందాక స్కెచ్ యూజ్ చేశాను కదా, అది అంటుకుంది. సో ఇది స్ట్రా అనమాట. పెద్ద స్ట్రాని 1-1 ఇంచెస్ పీసెస్ కింద ఇట్లా కట్ చేసిన. సో ఈ కట్ చేసిన దాన్ని మనం ఏం చేయాలంటే ఇప్పుడు దీంట్లో మీరు బ్రైట్నెస్ చూడండి, ఇలా ఉంది కదా. ఇప్పుడు మనం ఈ స్ట్రా ఉంది కదా, దీన్ని దీంట్లోకి ఫిక్స్ చేసేయాలన్నమాట. సో చూడండి కొంచెం బ్రైట్నెస్ పెరిగింది, బల్బు పెద్దగా ఉన్నట్టుగా కనిపిస్తుంది అనమాట. డిఫరెన్స్ సో మీకు ఇక్కడ డిఫరెన్స్ చూపిస్తాను చూడండి. ఇప్పుడు దీనికి స్ట్రా పెట్టాను అనమాట నేను. సో దీంట్లాంటిదే ఇది ఇంకో బల్బ్ అనమాట. సో ఇవి సేమ్ సిరీస్ అనమాట. సో దీని బల్బు చూడండి ఎంత చిన్నగా ఉందో. ఇది నేను స్ట్రా పెట్టిన తర్వాత ఇట్లా ఉందన్నమాట. సో మీకు చూస్తే అర్థమవుతుంది దూరం నుంచి, ఇది మనం పెద్ద బల్బులు పెట్టిన దానిలాగా కనిపిస్తుంది స్ట్రా పెట్టాం కాబట్టి. అదేమో చాలా చిన్నగా కనిపిస్తుంది చూడండి. సో ఇట్లా స్ట్రా పెట్టడం వల్ల బ్రైట్నెస్ ఎక్కువ ఉంటుంది అండ్ బల్బు కూడా పెద్దదానిలాగా కనిపిస్తుంది అనమాట. సో డిఫరెన్స్ మీకు దూరం నుంచి కూడా అర్థమవుతుంది చూడండి. సో అర్థమవుతుంది కదా.
ఇవన్నీ కూడా కొంచెం చిన్న చిన్నగా కనిపిస్తున్నాయి. స్ట్రా పెట్టింది మాత్రం కొంచెం బిగ్ సైజ్లో ఉందన్నమాట. సో ఇట్లా ట్రీకి లైట్స్ తక్కువ ఉన్నప్పుడు, ఎక్కువ లైట్స్ లేవు అనుకున్నప్పుడు ఇట్లా స్ట్రా పెట్టేసి అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. కొంచెం ఎక్కువ లైట్స్ ఉన్నట్టుగా, పెద్ద లైట్స్ వేసినట్టుగా కనిపిస్తుంది అనమాట. చూడండి, మీకు అన్ని లైట్స్లో అది క్లియర్గా అర్థమవుతుంది, స్ట్రా పెట్టింది పెద్ద లైట్ లాగా. సో అదనమాట ఇంకా ఫైనల్ లుక్. అండ్ ఇక్కడ వచ్చేసి కర్టెన్కి ఇట్లా స్టార్ లైట్స్ ఉంటాయి, అవి ఒకటి పెట్టేస్తున్నాను అనమాట. ఇదంతా కూడా టీవీ బ్యాక్ సైడ్ ఇట్లా ఉంది. బాగుందా, నచ్చిందా మీకు కూడా అనేది నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అండ్ ఈ రింగ్కి ఇంకా కొన్ని పెడితే బాగుండేదేమో అని అనిపించింది, బట్ అది ఎక్కువ వెయిట్ అయ్యేసరికి రింగ్ పడిపోతుంది అనమాట. అందుకే చాలా జాగ్రత్తగా అక్కడక్కడ కొన్ని కొన్ని మాత్రమే హ్యాంగ్ చేస్తున్నాను అనమాట. సో అయినా కూడా బాగానే ఉంది అని అనిపించింది. సో ఇది I hope మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఎలా ఉంది డెకరేషన్ ఏంటి అనేది కూడా నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. సో ఇది ఫ్రెండ్స్, ఇంకా Christmas కోసం నేను ఇంట్లో చేసిన డెకరేషన్ ఇదనమాట. సో మీకు ఎలా అనిపించింది, బాగా చేశానా లేదా, నచ్చిందా అని చెప్పేసి కామెంట్లో నాతో తప్పకుండా షేర్ చేసుకోండి. అండ్ నేను తయారు చేసిన doorgarland ఎలా ఉందో కూడా చెప్పడం మర్చిపోకండి. సో ఇది ఇవాళ వీడియో. I hope మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Till then stay safe, stay healthy, bye.